జయంతి, లెనిన్ జయంతి కూడా సిపిఐ సిపిఎంలకు వ్యతిరేకంగా ఆనాటి భూమి భుక్తి ఈ దేశ విముక్తి కోసం సాగినటువంటి పోరాటంలో మన పందా అవసరం అని చెప్పి భావించి లెనిన్ నాయకత్వం జరుగుతున్న పోరాటాలను స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ సిపిఐ సిపిఎం నుంచి విభజించి ఇక్కడ సిపిఐఎంఎల్ గా ఏర్పడడం అనేది జరిగింది. కాబట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు గోదావరిలో ప్రతిఘటన పోరాటాలు, శ్రీకాకుళోద్యమ పోరాటాలు, అనేక పోరాటాలు నిర్వహించి ఈ గోదావరిలో పరివాహక ప్రాంతంలో 10 లక్షల మందికి మనం పోడు భూములు పంచడం అనేది జరిగింది. అలాగే అనేక ఆదివాసీ సమస్యలను పరిష్కరించడం జరిగింది ఆదివాసుల కోసం. అలాగే పీసా యాక్ట్, అటవీ హక్కుల చట్టాలు, అలాగే 1/70 యాక్టులను చేసుకొచ్చి మన ఆదివాసుల కోసం పోరాటం చేయడం జరిగింది. ఈ రోజు కార్మికుల కోసం, కర్షకుల కోసం, మేధావుల కోసం అనేక ఉద్యమాలని మనం నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి ఆ క్రమంలోనే జరుగుతున్నటువంటి ఈ దినోత్సవాన్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా అన్ని వాడల్లో, కార్యాలయాల్లో మనం నిర్వహిస్తాం.
ఈరోజు అంబేద్కర్ సెంటర్లోని కార్యాలయంలో జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. విషయం ఏంటంటే 1969లో సిపిఐఎంఎల్గా ఏర్పడి లెనిను, మావో మార్క్స్ లెనిన్ సంబంధించినటువంటి పుట్టినరోజు సందర్భంగా ఈ పార్టీ ఏర్పడింది. ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ రోజు ఇక్కడ జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. విషయం ఏంటంటే 1969లో సిపిఐ సిపిఎం రివిజనిస్టు పందాన్ని వ్యతిరేకిస్తూ సిపిఐఎంఎల్ మార్క్సిస్ట్ లెనినిస్ట్ పార్టీ ఏర్పడింది. ఆ క్రమంలోనే గోదావరిలోయ పరివాహక ప్రాంతం, అలాగే నక్సల్బరి పోరాటాలు కొనసాగించింది. ఎంతోమంది కూడు లేని, భూమి లేని పేదవాళ్ళకి కూడుని, గూడుని, నీడను అందించినటువంటి పరిస్థితి ఈ పార్టీకి ఉంది. ఈ గోదావరిలో పరివాహక ప్రాంతంలో 10 లక్షల ఎకరాల పోడు భూమిని పంచిపెట్టింది. అంతేకాకుండా వారి హక్కులను సాధించి పెట్టింది. ఆదివాసులు పీసా యాక్టు, 1/70 యాక్టు, అటవీ హక్కుల చట్టం కోసం వాళ్ళకు అనుభవించే విధంగా కొట్లాడింది సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ. ఎంతోమంది అమరవీరుల త్యాగంతో ఎరుపెక్కిన ఈ జెండాని.